ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, అభివృద్ధి చెందాలని కోరుకుంటాం. ఇది సాధ్యమేనా అంటే సాధ్యమే. ఎప్పుడు అంటే దేవుడు మనకి చెప్పిన మాటలు మనం పాటించినప్పుడు. ప్రతి మనుష్యుడును వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను అని యాకోబు పత్రికలో ఉన్న ఈ సూత్రాన్ని మనం పాటించగలిగితే అభివృద్ధి చెందుతాం. వినడానికి వేగిరపడాలి. ఏ మాటలు? జీవము గల దేవుని మాటలు. ఎందుకంటే వినుట వల్ల విశ్వాసం కలుగుతుంది, విశ్వాసం యేసు మాటల వల్ల కలుగుతుంది. గనక యేసు మాటలు వినడానికి మనం ఇష్టపడాలి. కోపడుటకు నిదానించాలి. ఎందుకంటే కోపం దేవుడి నీతిని నెరవేర్చనివ్వదు. కోపం వరద వలె పొర్లుతుంది. కోపం బరువుగా భారంగా ఉంటుంది. గనుక ఈ కోపం వలన మన అనుకున్న రక్త సంబంధికుల్ని, బంధువుల్ని, స్నేహితుల్ని కోపం వలనే మనం దూరం చేసుకునే ప్రమాదం ఉంది. గనుక ఈ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. మాటలాడుటకు నిదానించాలి. ఎందుకంటే విస్తారమైన మాటల్లో దోషముండక మానదు. నీ నోటి మాటలను బట్టే అపరాధివని నీతిమంతుడవని తీర్పు పొందుదు అని వ్రాయబడింది. కాబట్టి మాటలు అదుపులో ఉండాలి, కోపం అదుపులో ఉండాలి, వినేటప్పుడు వేగంగా చురుగ్గా వినాలి. ఈ మూడు సూత్రాలు మనం పాటిస్తే ఖచ్చితంగా దీవించబడతాం. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.